తెలంగాణ తెచ్చిన నాయకుడు, తెలంగాణను అభివృద్ధి చేసిన మహానాయకుడు కేసీఆర్ అని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి తెలిపారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పుట్టినరోజు సందర్భంగా నిర్వహించిన పుట్టినరోజు వేడుకల్లో మర్రి రాజశేఖర్ రెడ్డి స్థానిక బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి చౌరస్తాలో భారీ కేక్ను కట్ చేశారు. అనంతరం గాంధీ పార్కులో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో అన్న వితరణ కార్యక్రమాన్ని చేశారు.
కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మల్కాజ్గిరిలో, అల్వాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇలా స్వచ్ఛందంగా మొత్తం ఇలా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, లీడర్లు స్వచ్ఛందంగా ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, హాస్పిటల్లో పండ్లు పంచే కార్యక్రమాలు కూడా అన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ మల్కాజ్గిరి సర్కిల్లో సునీత రాము యాదవ్ గారు, జ జగదీష్ గౌడ్ గారు, ఇక్కడ ఆయు ఇబ్రాహిం గారు, ఖలీల్ గారు, హనుమంతరావు గారు, అదేవిధంగా ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరి జరిగింది. ఇలా తెలంగాణను తీసుకురావడమే కాకుండా తెలంగాణ అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించి మనకు ఎటువంటి నీటి కష్టాలు, ఎటువంటి కరెంటు కష్టాలు లేకుండా చేసిన మహనీయుని బర్త్డే ఇవాళ పెద్ద ఎత్తున చేసుకోవడం నిజంగా మా అందరికీ ఒక గర్వకారణం అని చెప్పుకో చెప్పుకోవాలా. ఇవాళ నిజంగా మేమందరం చాలా ఆనందంతో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రజలు కూడా ఇవాళ పెద్ద ఎత్తున తరలి వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.